ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అనే వాటి శాస్త్రీయమైన పద్ధతులు, తర్వాత వాటి కథ కూడా ఇప్పుడు విందాం. గౌరీదేవి చిన్నప్పుడు వాళ్ళ స్నేహితులతో ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆమె రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఒక చెట్టుగా తయారవుతుంది. ఈ వింతను వాళ్ళ స్నేహితులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు రాజు. అంతలోనే ఆ చెట్టు పెద్దదే, నేను సాక్షాత్ పార్వతి రుతిరాంశతో పుట్టాను, నా వలన లోకానికి ఏం ఉపయోగము అని చెప్పి అడుగుతుంది. అప్పుడు పార్వతి తన చిన్నతనపు చపలత్వంతో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకులు కోసేస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రగా మారిపోతాయి. అప్పుడు రజస్వల సమయాన్ని ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది, అతివృష్టి తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. తన వర్ణం వల్ల చేతులకు కాళ్లకు ఆనందాన్ని, అందాన్ని, అలంకారాన్ని ఇచ్చి నందువల్ల దీన్ని వాడుకలో కూడా ఉంటుందని చెప్తుంది పార్వతి. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత కూడా పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులతో పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం వస్తుంది. నుదుటను కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని చెప్పి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి తన సందేహాన్ని అడుగుతుంది. అప్పుడు గౌరీ నుదుటన పండదు గోరింటాకు అని చెప్పి వరమిస్తుంది. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటన ఎప్పుడూ పండదు. ఇక శాస్త్రీయపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది గోరింటాకు. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి కదా, వాటిలోని అతివృష్టాన్ని లాగేసి ప్రశాంతతని పరుస్తుంది గోరింటాకు. ప్రసవం రాగానే గోరింటాకును ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన కలిగే గర్భాశయ బాధలు కూడా తగ్గిపోతాయి. పెద్దవాళ్ళు ఏం చెప్పినా దూరదృష్టితోనే చెప్తారు మనకి. గోరింటాకు ఆకును అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాల ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కూడా ఇస్తుంది ఈ గోరింటాకు. సంవత్సరానికి మారు పుట్టింటికి పోతుంది ఈ గోరింటాకు, అంటే పార్వతీదేవి దగ్గరికి. ఆషాఢంలో అక్కడ ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని పార్వతీదేవి ఆషాఢ మాసంలో గోరింటాకు తప్పక స్త్రీలు పెట్టుకోవాలని చెప్పి కూడా ఆమె మాట ఇస్తుంది గోరింటాకు. ఈ విధంగా ఆషాఢ మాసంలో వనితలందరూ గోరింటాకు పెట్టుకుంటారు. అసలు ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలని సాంప్రదాయం వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. మన వాతావరణం ప్రకారం ఆషాఢంలో వర్షాలు పడుతూ ఉంటాయి కదా, దీంతో వాతావరణం అంతా చల్లగా మారిపోతుంది. అంతేనా, సూక్ష్మక్రిములు పెరిగి అంటు రోగాలు కూడా వ్యాపిస్తాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వాతావరణం చల్లబడుతుంది కానీ ఒంట్లో వేడి అలాగే ఉండిపోతుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు కదా. దీంతో సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెబుతారు. ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయని అమ్మాయిలంతా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటూ ఆనందంగా ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు చూపించుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఇప్పుడంటే గోరింటాకులు పెట్టుకోవడం ఆడవారు మాత్రమే చేస్తున్నారు కానీ పూర్వం అయితే మగవారు కూడా గోరింటాకు చేతికి పెట్టుకునేవారు. ఇక ఆడవారు గోరింటాకు పెట్టుకోవడానికి మరో ముఖ్య కారణం ఏంటంటే ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్లు, సర్ఫులను వాడుతూ ఉంటారు. ఈ సమయంలో వారి గోళ్లల్లో నీరు ఎక్కువగా చేరి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే గోరింటాకు పెట్టుకోవటం వల్ల గోళ్ళకి ఉండే అనారోగ్య లక్షణాలు కూడా పోతాయి. గోరుళ్ళు గోళ్ళు చాలా ఆరోగ్యంగా అందంగా తయారవుతాయి.